అందరికీ నమస్కారం. నేను ప్రసాద్ రైతునేస్తం నుంచి. రంగప్రసాద్ గారు వివిధ రకాల పంటలతో పాటు చాలా రకాల కూరగాయలు సాగు చేస్తున్నారు. ఈ ఎపిసోడ్లో మనం రంగప్రసాద్ గారు సాగు చేసే కూరగాయలు మరియు వాటిని ఎలా మార్కెట్ చేస్తున్నారో తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
మీరు చాలా భారీ ఎత్తున organic farming చేస్తూ చాలా రిస్క్ చేస్తున్నారు. చాలా గ్రేట్ సార్. సో ఎన్ని రకాల కూరగాయలు పండిస్తున్నారు సార్ మీరు?
కూరగాయలు మనం ఈ ప్రాంతంలో ఈ క్లైమాటిక్ కండిషన్స్లో ఈ సీజన్లో ఏమేమి పండించగలం అనేది అన్నీ పండిస్తున్నామండి.
ఓకే ఓకే
ఈ సీజన్ తరపున మన దగ్గర పాలీ హౌస్లు ఏం లేవు.
ఓకే
అలాగే ఇప్పుడు జనరల్గా టమాటో, మిర్చి మన ఏ కుటుంబానికైనా కంపల్సరీ కావాల్సింది. ఇవి ఎప్పుడు త్రూ అవుట్ the year ఉంటాయండి.
okay
తర్వాత వంకాయ, బెండకాయ, గోరుచిక్కుడు, పొద చిక్కుడు.
okay ఓకే
వంకాయలో 5-6 రకాలు ఉన్నాయి, బెండకాయలో 5-6 రకాలు ఉన్నాయి.
okay
పొద చిక్కుడు దేశీ హైబ్రిడ్ ఉంది, ఇది గోరుచిక్కుడు దేశీ ఉంది, హైబ్రిడ్ ఉంది.
okay okay.
తర్వాత మన తీగ జాతికి వచ్చినప్పుడు సొరకాయ, పొట్లకాయ, కాకరకాయ, చమ్మకాయ, తమ్మ, చిక్కుడు, దొండ.
సొర, పొట్ల, కాకర, తమ్మ వచ్చి. Okay
దొండలో కూడా మళ్ళీ దేశీ దొండ, తర్వాత ఇది హైబ్రిడ్ దొండ.
okay
సొరకాయల్లో ఒక 4-5 రకాలు ఉన్నాయండి.
okay
బీరలో కూడా ఎర్రబాలం బీరని, హైబ్రిడ్ బీరని, అది కూడా తర్వాత గుత్తి బీర, బంతి బీర, దీంట్లో కూడా 5-6 రకాలు ఉన్నాయి.
okay okay
దీన్ని ఉన్న దేశీ విత్తనాల్ని ప్రాపగేట్ చేస్తూ అట్ the same time మనం సర్వే అవ్వడానికి, తర్వాత ఈజీగా ఉండడానికి కూడా కొన్ని, అంటే ఈ కొందరు డిఫరెంట్ కస్టమర్స్ ప్రిఫరెన్సెస్ గురించి అన్ని రకాల హైబ్రిడ్, దేశీ అన్నీ పండిస్తూనే ఉంటామండి. ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే ఈ సీజన్లో ఏం పండించగలుగుతాం అన్నీ పండించాలి అనేది.
ఓకే
జనరల్ కూడా ఇప్పుడు మనం ఇప్పుడు వర్షాకాలం ఏదైందంటే carrot, beetroot, cabbage, cauliflower, ఇప్పుడు బ్రకోలీ, Lettuce ఇవన్నీ కూడా పండిస్తామండి.
okay broccoli, lettuce. Okay.
ఒక ఎండాకాలం అయితే ఇవి పండించలేము, ఇవి రావు. కానీ ఆల్మోస్ట్ సెప్టెంబర్, అక్టోబర్ దగ్గర నుంచి మనం మార్చి వరకు కూడా ఇవన్నీ కూడా పండించగలుగుతాం.
వీటన్నిటికీ ప్రాక్టీస్ సార్, సాయిల్ అప్లికేషన్ కానీ స్ప్రేయింగ్ కానీ అన్నిటికీ ఒకటే చేస్తారు, మారుస్తుంటారు సార్ పంటను బట్టి ఏమన్నా?
ఇవి పంటను బట్టి కొంచెం కొంచెం మారుస్తూ ఉంటామండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే సాయిల్ పంట రెడీ చేసుకునేప్పుడే మనం బెడ్స్ వేసుకుని దాంట్లో ఎరువు బాగా వేసుకుని చేస్తే మొక్క హెల్దీగా పెరుగుతుందండి.
ఓకే.
మొక్క హెల్దీగా పెరిగినప్పుడు దాని ఇమ్యూనిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, దానికి డిసీజ్ రెసిస్టెన్స్ ఎక్కువగా ఉంటుంది మొక్క బలంగా ఉన్నప్పుడు. అక్కడే మనం మోర్ దెన్ 50% నేను ఇప్పుడు మామూలుగా అసలు ఫస్ట్ ఒక రెడీ చేసుకున్నప్పుడు దున్నేశాక అసలు ఫస్ట్ ఒక పంట అయిపోగానే మేము ఆవుల్ని మా దగ్గర ఉన్న ఆవుల్ని ఆ భాగంలో వదిలేస్తామండి.
మీరేం చేస్తారు చెప్పండి. మీరు చెప్పండి. ఓకే.
ఆ భాగంలో వదిలేసినప్పుడు ఆవు మూత్రము, ఆవు పేడ, ఇప్పుడు ఈ భాగం ఇప్పుడు టమాటా పొలంలో ఉన్నామండి. ఇక్కడ అయిపోయినప్పుడు మీరు బార్డర్ చూశారు కదా, బార్డర్ ఎప్పుడు కూడా బంతి కానీ, బంతి కొంత అక్కడక్కడ వేస్తాము, ఎర్ర పంటగా వేస్తాం బంతి. తర్వాత ఏమో ఈ బార్డర్ ఫెన్స్గా మక్కలు వేసుకుంటూ ఉంటాం. త్రూ అవుట్ the year మక్కలు కూడా ఉంటుంది.
మొక్కజొన్న మొక్కజొన్న మొక్కజొన్న.
సో ఈ భాగం ఇప్పుడు టమాటో అయిపోయిందంటే ఈ ఏరియాలో మనం ఆవుల్ని వదిలేస్తాం.
ఓకే.
ఆవులు వదిలేస్తే ఇక్కడ ఇవన్నీ ఆవులు లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికి కొంచెం కలుపు అవి కూడా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
అప్పుడు మనం కలుపు మెయింటైన్ చేయం కాబట్టి ఇవన్నీ తింటూ ఆవు పేడ, ఆవు మూత్రం ఇవన్నీ పడుతుంది.
ఓకే.
దాంతో కొంచెం ఫర్టిలిటీ పెరుగుతుంది. తర్వాత మనం బెడ్స్ వేసుకుని బెడ్ లోపల ప్రతి ఒక 2 అడుగులకి ఒక గంపడు ఎరువు వేసుకుంటూ వెళ్తామండి.
ఓకే.
వేసుకుని వెళ్ళి బెడ్ క్లోజ్ చేసేసి తర్వాత నారు బయట చేస్తూ ఉంటాం. నారు తీసుకొచ్చి పెడతాం. కొంచెం విత్తనాలు
అంటే మీరు టమాటా వంగ లాంటివి, మిరప లాంటి నారు బయట తెస్తారా, మీరు చేసుకుంటారా?
కొన్నిసార్లు మనం చేసుకుంటామండి, కొన్నిసార్లు బయట తీసుకొస్తాము.
Okay okay.
ఇప్పుడు కాశీ టమాటో అంటే బయట మనకి నారు దొరకదు, మేమే చేసుకుంటాం. ఇప్పుడు పెన్నాడ వంకాయ మేమే చేసుకుంటాం.
ఓకే.
మిర్చిలో కొన్ని రకాలు ఉన్నాయి, దేశీ రకాలు, అవి ఇంకెవరి దగ్గర ఉండవు. ఈ మన ఐఫార్మ్స్లోనే పరిమితమైంది.
ఓకే.
ఇప్పుడు మిర్చి కొన్ని రకాలు కానీ, పెన్నాడ వంకాయ కానీ, కాశీ ఇవన్నీ కూడా మనమే చేసుకుంటూ ఉంటాం. వాటికి నారు మనమే పోసుకుంటూ ఉంటాం, ఇక్కడే పెంచు. కొన్ని ఏంటంటే మనకి టైం రీత్యా, వర్కర్స్ రీత్యా కొన్ని బయట కొనుక్కుని వస్తూ ఉంటామండి.
సాయిల్ అప్లికేషన్కి ఏం చేస్తారు చెప్పండి.
సాయిల్ అప్లికేషన్ అప్పుడు అంతేనండి.
ఓకే.
తర్వాత మొక్క పెట్టిన వారం 10 రోజులకి తర్వాత మొక్క పెట్టేటప్పుడు మళ్ళీ బీజామృతంతో శుద్ధి చేసుకుంటాం.
ఓకే. ఓకే.
బీజామృతం కూడా ఆవు పేడ దీంతో ఆవు మూత్రంతో మనమే చేసుకుంటాము, ఆవు పేడతోటి చేసుకుంటాము.
ఓకే. ఓకే.
తర్వాత వారం రోజులకి ఫిష్ అమైనో యాసిడ్ కానీ జీవామృతం కానీ ఇస్తాము.
ఏది సాయిల్ అప్లికేషన్?
సాయిల్ అప్లికేషన్ ఏనండి, ఎక్కువ సాయిల్ అప్లికేషనే.
ఓకే. ఓకే.
ఈ ఫిష్ అమైనో యాసిడ్ మాత్రం కొంచెం ఎదిగాక స్ప్రే చేస్తాము.
Okay.
తర్వాత ఏమన్నా మనకి ఏమన్నా కొంచెం చీడా పీడా ఏదైనప్పుడు ఫస్ట్ స్టేజ్లో నీమాస్త్రం ఇచ్చేస్తామండి.
ఓకే.
నీమాస్త్రం ఇచ్చాక తర్వాత అంటే ఇంకా దానికి అరికట్టలేదు అంటే ఇంకా 10 రోజుల తర్వాత చూసుకుంటే అగ్నాస్త్రం ఇస్తాం.
Okay.
లేకపోతే అంటే అగ్నాస్త్రం ఇంకా పోటెంట్గా, లేకపోతే ఏమవుతుందంటే ఒక దశపర్ణి కషాయం ఇచ్చామంటే అది ఫర్టిలైజర్గా ఉపయోగపడుతుంది, మనకి పెస్టిసైడ్గా ఉపయోగపడుతుంది.
Okay. Okay.
ఇలాంటి న్యాచురల్ ఇక్కడ పండించిన పద్ధతులు, దీన్ని ఏదో మనం రాకెట్ సైన్స్ లాగా చూడకుండా సింపుల్గా మనకున్న వనరులతోటి మనం చేసుకున్న కషాయాలు ఇస్తామంటే దానికి కావాల్సిన పోషకాలు కానీ సమకూరుతాయి, మొక్క బలంగా ఎదుగుతుంది. ఒక్కొక్కసారి ఇన్స్పైట్ ఆఫ్ that మనకి ఏమైనా పెస్ట్ అది వచ్చినప్పుడు ఈ అగ్నాస్త్రం కానీ దశపర్ణి కషాయం కానీ ఇచ్చామంటే బాగా కంట్రోల్ అవుతుంది. నీమాస్త్రం కానీ ఇచ్చామంటే కంట్రోల్ అవుతుంది.
అంతే సార్. సో ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని 4-5 ఇయర్స్ organic farming చేసి డిఫరెంట్ డిఫరెంట్ వెజిటబుల్ చేస్తున్నారు కదా సార్.
అవును,
మీరు చేసే కషాయాలకు మొత్తం కంట్రోల్ అవుతున్నాయండి?
బాగా కంట్రోల్ అవుతుందండి.
ఓకే, చాలా రకాలు చేస్తున్నారు కదా, వీటి మార్కెటింగ్ ఎలా చేస్తున్నారు సార్?
అవును. వీటిని మేము ఇంత మాది 70 ఎకరాల ఈ క్షేత్రంలో ఏది కూడా ఎక్కువగా వేయమండి. ఏది కూడా ఒక ఎకరం కూడా ఒక సపరేట్గా ఒక పంట ఉండదు.
ఓకే
ఇప్పుడు టమాటో ఇదే భాగం ఉంది, ఇదే ఇంకో భాగము, అలాగా ప్రతి నెల అన్ని కూరగాయలు విత్తనాలు కానీ నారు కానీ పెట్టేస్తాం.
ఓకే, అంటే 365 డేస్ ఉంటాయి.
ఇప్పుడు అన్ని కూరగాయలు ఉంటుంది, అన్ని కూరగాయలు ఉంటుంది.
ఓకే ఓకే.
సీజనల్ వేరియేషన్తో ఉండడంతో కానీ అదర్వైజ్ 365 డేస్ అన్ని టమాటో మిర్చి ఉంటుందండి, వంకాయ బెండ ఇవి ఉంటాయి, కొంచెం సొరకాయ ఉంటుంది, దొండకాయ ఉంటుంది, బీరకాయ ఇవన్నీ ఉంటుంది. చిక్కుడు అనుకోండి, బీన్స్ కొంచెం సీజనల్గా వస్తుంది, బెండ కూడా ఏమంటే
అంటే ఇప్పుడు జస్ట్ ఎగ్జాంపుల్ తీసుకుంటే టమాటా చిల్లీస్ 365 డేస్ మీ పొలంలో పంట వచ్చేలా మీరు ప్లాన్ చేస్తారు. అంటే ఇది అయిపోయేలో వేరే దగ్గర వస్తుంది.
ప్లాన్ చేసుకుంటాం, వేరే చోట ఉంటుంది.
ఓకే ఓకే, అర్థమైంది సార్, అర్థమైంది.
ఇప్పుడు ఇది జనరల్గా ఏంటంటే ఒక రఫ్ యాడ్ స్టిక్ ఏంటంటే అండి, టమాటోకి ఇప్పుడు పూత రాగానే మనం ఇంకొక పంట వేసుకోవాలి, అది యాడ్ స్టిక్.
ఇంకో పంట వేసుకోవాలి. ఓకే ఓకే.
కానీ మార్జిన్ ఆఫ్ ఎర్రర్ కొంచెం పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది పూత వచ్చాక అది వస్తుందంటే ఒక్కోసారి ఫర్ ఎనీ రీజన్ ఇది తొందరగా దెబ్బతినొచ్చు క్రాప్.
సో 10 రోజులు 15 రోజులు కొంచెం ప్లాన్ చేయండి.
కొంచెం మార్జిన్ పెట్టుకో, లేకపోతే అది లేటుగా ఎదగచ్చు కొన్ని పరిస్థితుల్లో.
ఓకే,
అటువంటప్పుడు అందుకని కొంచెం మార్జిన్ పెట్టుకుని కొంచెం వేసుకుంటా ఉంటే 365 డేస్ ఉంటుంది. కొంచెం మార్జిన్ ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా ఎక్కువ వస్తుంది, మనం వేరే షాపులు కూడా ఇస్తాం కాబట్టి అది అక్కడ సప్లై చేసేస్తాం.
మార్కెట్ చెప్పండి, మార్కెట్ ఎలా చేస్తున్నారు ఇది
మార్కెటింగ్ మనం ఇక్కడ పండింది తీసుకెళ్ళి కొన్ని సిటీలో, హైదరాబాద్ సిటీలో కొన్ని ఆర్గానిక్ షాప్స్కి సప్లై చేస్తాం. ముందు నుంచి అది చేస్తున్నాం కాబట్టి అది కంటిన్యూ చేస్తున్నాము. అది కాకుండా మనం అంటూ మన ఓన్ రీటైల్ బేస్ డెవలప్ చేసుకోవాలని గచ్చిబౌలిలో సింపుల్గా ఒక స్థలం తీసుకుని ఒక షెడ్ వేసుకుని అక్కడ మన కూరగాయలన్నీ కూడా అక్కడ ప్రతి బుధవారం ప్రతి శనివారం కూడా మనం అమ్ముతున్నామండి.
షాపులో?
షాప్లో అమ్ముతున్నాం కూరగాయలు.
కూరగాయలు. మరి కూరగాయలతో పాటు మిగతా ఏమైనా అమ్ముతారు సార్ షాపులో?
ఇప్పుడు కూరగాయలు ఆకుకూరలు పండ్లు అమ్ముతామండి, మన పొలంలో పండింది. దీనితో పాటు మనం ఏంటంటే దాన్ని ఒక one stop shop for any organic lover అని చేయాలని.
Okay
ఇప్పుడు మన దగ్గర పండింది బియ్యం ఉంది, కందిపప్పు ఉంది, మినపప్పు ఉంది, తర్వాత ఆయిల్స్ మనమే తయారు చేస్తాం, ఎద్దుగానుగా ఇవన్నీ కూడా ఉంచుతాము. ఇవి కాకుండా వేరే విధంగా మనం చాలా అథెంటిక్గా ఆర్గానిక్గా చేసిన ఇది ఉంది అంటే అవి కూడా తీసుకు. ఇప్పుడు బెల్లం ఉంది, బెల్లం మనం చేయం కానీ మంచి ఆర్గానిక్ సోర్స్ ఐడెంటిఫై చేసుకుందాము, అది తీసుకొచ్చి అమ్ముతామండి.
okay
అలాగా మనం చేయండి కూడా ఇప్పుడు స్నాక్స్ అందరు తింటారు, అది మంచిగా మంచి ఆయిల్ తోటి మంచి పదార్థాలతోటి ఆర్గానిక్ పదార్థాలు చేసిన సోర్స్ ఐడెంటిఫై చేసుకున్నాము, అది తీసుకొచ్చి పెట్టుకుంటాం, అవి అమ్ముతాం.
okay okay okay
అలాగా ఇచ్చేస్తాం. ఇది కాకుండా వేరే ఒకరిద్దరు రైతులు స్వచ్ఛంగా చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కూడా తీసుకుని అమ్ముతూ ఉంటాం.
okay.
అంతేగాని ఏదో ఆర్గనైజేషన్ వాళ్ళతోటి మాత్రం పెట్టుకుంది, ఎందుకంటే ఒక ఆర్గనైజేషన్ అయితే 10 మంది సప్లై చేశారంటే దాంట్లో ఒకరిద్దరైనా కలుషితం చేస్తారు. అందుకని అలా చేయము. ఎవరైనా నిజమైన రైతులు ఉన్నారంటే వాళ్ళతోటి కలిసి పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాము.
వాళ్ళు ఇంకా ఈ ఆర్గానిక్ ఫార్మర్స్ని డెవలప్ చేయాలి అని అనుకుంటున్నాం. నేను ఈ ఆర్గానిక్ దీంట్లో అంటే కొన్ని అపోహలు తీసేయాలనుకున్నానండి.
ఓకే
ఫస్ట్ నెంబర్ ఏంటంటే ఆర్గానిక్ అనేది రిచ్ మ్యాన్స్ ఫుడ్ అనేది అది కాదు, ఇది అందరికీ అందజేయాలి అనే ఉద్దేశం అండి.
ఓకే ఓకే ఓకే.
తర్వాత పంట దిగుబడి రాదు అనేది కాదు, పంట దిగుబడి బాగా వస్తుంది. ఓన్లీ థింగ్ మన కాన్సన్ట్రేషన్ బాగుండాలి. మన కాన్సన్ట్రేషన్ బాగున్నప్పుడు పంట దిగుబడి బాగా వస్తుంది. ఒక్కొక్కసారి దెబ్బతింటూ ఉంటుంది, అది బియాండ్ our control. ఒకసారి బాగా వర్షాలు పడినప్పుడు దెబ్బతింటుంది నేచర్, లేకపోతే ఒక్కోసారి మనం సరైన ఐడెంటిఫై చేయకుండా సరైన ట్రీట్మెంట్ కానీ దానికి ఇవ్వలేకపోతాము. అప్పుడు అదర్వైజ్ బాగానే ఉంటుంది. నేను నా కాన్సెప్ట్లో ఏంటంటే ఈ ఆర్గానిక్ ఫుడ్ అనేది అందరికీ అందుబాటులోకి తీసుకెళ్ళాలని. అట్ the సేమ్ టైం నేను కూడా సర్వే, అట్ the same time నేను సర్వైవ్ అవ్వాలి.
మరి దానికోసం మీరేం చేస్తున్నారు చెప్పండి.
సో ఒక కస్టమర్ ఉన్నారంటే, ఎవరికైనా ఒక ఫ్యామిలీ ఉన్నారంటే వాళ్ళకి ఇంత బడ్జెట్ అని పెట్టుకున్నారనుకోండి, ఆ బడ్జెట్లో నేను కూరగాయలు సంవత్సరం అయింది నేను షాప్ పెట్టి సంవత్సరం నుంచి కూడా కూరగాయల రేట్లు మార్చలేదు.
ఏ ప్రైస్ అమ్ముతారు సార్?
నేను ఇప్పుడు టమాటో, సొరకాయ, దోసకాయ, కీర ఇటువంటివన్నీ ఏమో 60 రూపాయలు కేజీ అండి.
ఓకే సార్, టమోటా గురించి, టమోటా 60 రూపాయలు అన్నారు సార్ కేజీ. మొన్న మామూలుగా ఈ నార్మల్ మార్కెట్ ప్రైసే 100 రూపాయలకి వెళ్ళింది. అప్పుడు మరి విపరీతంగా డిమాండ్ వస్తుంది మీకు అప్పుడు?
లేదు, నేను ఆ రోజు కూడా 60 రూపాయలకి అమ్మానండి. ఇన్ఫ్యాక్ట్ అప్పుడు నా దగ్గర దిగుబడి తగ్గింది, ఎందుకంటే మార్కెట్ ఫోర్స్ దిగుబడి తగ్గింది. ఓన్లీ థింగ్ మా కస్టమర్స్ రిక్వెస్ట్ చేసింది కొంచెం రెస్ట్రిక్ట్ చేసుకోమన్నా యూస్ని.
ఓకే. మరి అలా
బట్ 60 రూపాయలు మాత్రం, అందుకని డిమాండ్ ఉందని మాత్రం రేటు పెంచలేదు. అప్పుడు 60 రూపాయలకే అమ్మామండి.
కానీ ఇంకో ఛాన్స్ ఉంది సార్, ఇక్కడ 60 రూపాయలకి అమ్మినప్పుడు వేరే రిటైల్ కస్టమర్ మామూలుగా రిటైల్గా అమ్మే వాళ్ళు వచ్చేసేసి నాకు ఒక 50 కేజీలు కావాలి 60 రూపాయలకి అని అంటే
అసలు అలా ఇవ్వలేదండి. ఓన్లీ మన కస్టమర్స్కి. ఇప్పుడు మన షాపు ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అండి, అదొక ఫ్యామిలీ యూనిట్ లాగా అయిపోయింది. మనకి రెగ్యులర్గా వచ్చే కస్టమర్సే ఉన్నారు, వాళ్ళే వస్తారు. మా షాపు కూడా ఏమి మెయిన్ రోడ్ మీద బోర్డు పెట్టి ఏం లేదు, లోపలికి ఎక్కడో ఉంది. ఐడెంటిఫై చేసుకుని ఈ ఆర్గానిక్ లవర్సే వస్తారు. వాళ్ళు నన్ను అర్థం చేసుకున్న వాళ్ళు, నేను వారిని అర్థం చేసుకున్న వాళ్ళని. సో టమాటో రేట్ అనేది రేపు 10 రూపాయలు, మీరు అన్నట్టు నెక్స్ట్ డౌట్ మీరు క్వశ్చన్ అడిగేది అంటే 10 రూపాయలు అవుతుంది అంటారు.
అది అడగబోతున్నాను, మీరు 60 అమ్ముతారు.
10 రూపాయలైనా 20 రూపాయలైనా 100 రూపాయలైనా 60 రూపాయలే. నేను అనేది ఏంటంటే ఒక ఫ్యామిలీ ఉందంటే మీరు ఒక బడ్జెట్ ఫిక్స్ చేసుకోండి. నేను కూరగాయల రేట్లు మార్చను.
ఇప్పుడు చెప్పండి సార్, 60 రూపాయల రేట్లు టమోటా,
టమాటో, సొరకాయ, దోసకాయ,
మిరప 60, మిగతా
కీర ఇవన్నీ 60 రూపాయలండి. తర్వాత బెండ, దొండ, బీర, కాకర, పొట్లకాయ ఇవన్నీ 90 రూపాయలు KG throughout the year.
through out the year అంతేకా. Okay.
మీకు అక్కడ 100 రూపాయలు పెరగనివ్వండి, 70 రూపాయలు పెరగనివ్వండి, వాళ్ళు కూడా నేను ఆర్గానిక్ ఇలా పండిస్తున్నాను, నా పొలం నుంచి తీసుకొస్తున్నాను, ఇలా అమ్ముతున్నాను, ఎవరు ఈ రేటు నాకు వర్కౌట్ అవుతుంది,
90 రూపాయలు నాకు కొంచెం ఎక్కువ అనిపిస్తుంది. మార్కెట్ చేయగలుగుతున్నారు సార్ మీరు పండిన కూరగాయలన్నీ?
చేయగలుగుతున్నాను. ఒక్కోసారి మీరే చూస్తారు బీరకాయ 100 దాటుతుంది, మరి నేను అప్పుడు 90 రూపాయలకి అమ్ముతున్నాను కదండి,
ఓకే. ఓకే. మీరు మార్కెట్ చేసుకోగలుగుతున్నారా?
నేను మార్కెట్ చేసుకోగలుగుతున్నానండి.
ఒకవేళ మిగిలిన అనుకోండి, మీరు మార్కెట్ ఇప్పుడు ఆర్గానిక్ షాపులకు ఇస్తున్నా అన్నారు, మీ షాపులు అమ్ముతున్నారు, ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ వచ్చిందని ఏం చేస్తున్నారండి?
అవునండి, అంత ప్రొడక్షన్ రావడం లేదండి. ఇంకా ప్రొడక్షన్ అసలు నా చాలామంది దూరంగా ఉండేవాళ్ళు ఆన్లైన్ సప్లై చేయకూడదా అంటారు. ఎందుకంటే మా షాప్కి చాలా దూరం నుంచి వస్తూ ఉంటారు.
ఓకే ఓకే
వాళ్ళ గురించి నేను ఆన్లైన్ ఇంతవరకు పెట్టుకోవాలి. నేను ప్రొడక్షన్ పెంచగలిగినప్పుడు మళ్ళీ ఆన్లైన్ స్టార్ట్ చేసుకుంటా. కానీ ఇప్పుడున్న కస్టమర్స్ని మాత్రం సాటిస్ఫై చేయడం అనేది నా ప్రధాన ఉద్దేశం.
ఓకే,
వాళ్ళ గురించి నేను రేట్లు పెంచను. వాళ్ళకు కూడా ఒక బడ్జెట్ పెట్టుకుంటే ఈ బడ్జెట్ ఇంకా బయట ఇన్ఫ్లేషన్ సంబంధం లేదు.
అర్థమైందండి, అర్థమైంది.
బయట మీరు ఇంత బడ్జెట్ పెట్టుకుంటే ఈ రేట్లు మీకు తెలుసు, మీరు నెలకి ఇంత బడ్జెట్ అవుతుందని ఫిక్స్ చేసేసుకోండి దాన్ని బట్టి.
కూరగాయల వరకు. ఓకే ఓకే
సేమ్ ఆకుకూరలు కూడా అంతేనండి. ఆకుకూరలు కూడా ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది సంవత్సరం. ఇప్పుడు ఆకుకూరలు ఒకసారి వర్షాలు పడినప్పుడు కొన్ని ఒకసారి ఇప్పుడు కొత్తిమీర 200 అయింది, మా దగ్గర 160 రూపాయలే కేజీ అంతే, fixed price.
KG. Okay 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 good.
ఈ తోటకూర ఇవన్నీ కూడా ఒకసారి ఇప్పుడు మార్కెట్ వర్షాలు పడినప్పుడు కానీ ఎండాకాలంలో పెరుగుతుంది, అప్పుడు కూడా మా దగ్గర ఇదే ప్రైస్, సంవత్సరం మొత్తం ఇదే ప్రైస్.
ఓకే
అంటే తగ్గినా ఎక్కినా మాకు మార్కెట్ అనేది మార్కెట్ ఫోర్సెస్ సంబంధం లేదు.
ఓకే,
మా పొలంలో తీసుకొస్తాం, నాకు ఇంత ఖర్చు అవుతుంది, కస్టమర్స్ అర్థం చేసుకుని ఈ ప్రైజెస్ కొనుక్కోవాలని అనుకున్నాను అంతే.
very good Ranga Prasad గారు. మంచి కాన్సెప్ట్తో ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలి ఒక 200-300 ఫ్యామిలీస్ కానీ కాన్సెప్ట్తో ముందుకు నడుస్తుంది. అట్లనే మీకు వచ్చిన కస్టమర్స్ కూడా సాటిస్ఫై అయిపోతారు కంపల్సరీగా మీ దగ్గర తీసుకుంటున్నారు కాబట్టి మీ టార్గెట్ అయితే రీచ్ అవుతున్నారు అనిపిస్తుంది. Thank you sir, మంచి information sir. Thank you sir, thank you very much.
Thanks అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.